ఏపీ మహిళలకు గుడ్ న్యూస్. ఆడబిడ్డ నిధితో నెలకు 1500 రూపాయలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల కలెక్టర్ల సదస్సులో మాట్లాడుతూ ఎన్నికల హామీలైన సూపర్ సిక్స్ పథకాల అమలుపై కీలక అప్డేట్ ఇచ్చారు. ఇందులో భాగంగా మహిళలకు ఆర్థిక భరోసా కల్పించే ఆడబిడ్డ నిధి పథకం గురించి ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ప్రస్తావించారు. త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని ఆయన ప్రకటించారు. ఆడబిడ్డ నిధి అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు ఆర్థికంగా తోడ్పాటు అందించడానికి ఉద్దేశించిన ఒక ముఖ్యమైన కార్యక్రమం. ఈ పథకం కింద అర్హులైన మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు వారి బ్యాంక్ అకౌంట్లో నేరుగా జమ చేయబడుతుంది. దీనివల్ల ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల మహిళలకు ఆసరా లభిస్తుంది. ముఖ్యమంత్రి స్వయంగా ఈ పథకంపై స్పందించడంతో దీని అమలుకు సంబంధించి త్వరలోనే పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీల అమలుపై దృష్టి సారించింది. ఇప్పటికే కొన్ని పథకాల అమలు మొదలయ్యాయి. సూపర్ సిక్స్ పథకాలేంటో ఇప్పుడు చూద్దాం. పెన్షన్ల పంపిణీ. దేశంలోనే అతిపెద్ద కార్యక్రమమని చెబుతున్న పెన్షన్ల పంపిణీని ప్రభుత్వం కొనసాగిస్తోంది. రాష్ట్రంలోని 64 లక్షల కుటుంబాలకు ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు అందిస్తున్నారు. తల్లికి వందనం. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా వారందరికీ తల్లికి వందనం పథకం కింద డబ్బులు జమ చేశారు. దీపం పథకం. ప్రతి ఏటా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను అందిస్తున్నారు. అన్నదాత సుఖీభవ. పీఎం కిసాన్తో కలిపి రైతులకు ఏడాదికి 20,000 ఇస్తున్నారు. మొదటి విడతలో 7,000 ఇప్పటికే జమ అయ్యాయి. ఉచిత బస్సు ప్రయాణం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని విజయవంతంగా అమలు చేశారు. ఆడబిడ్డ నిధి. ఇప్పుడు ఈ పథకం అమలుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ పథకం అమలైతే సూపర్ సిక్స్ పథకాలన్నీ పూర్తయినట్లే. ఆడబిడ్డ నిధితో పాటు ముఖ్యమంత్రి మరికొన్ని కీలక అంశాలను కూడా ప్రస్తావించారు. రజకులకు ఆధునిక ధోబీఘాట్లు, వడ్డెర్లకు క్వారీల్లో రిజర్వేషన్లు, క్రైస్తవ మతస్థుల కోసం ఆర్థిక సహాయం, మసీదుల నిర్వహణకు నిధులు, చిరు వ్యాపారులకు సున్నా వడ్డీ రుణాలు వంటి హామీలు ఇచ్చారు. అంతేకాకుండా త్వరలో శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు, జర్నలిస్టులకు గృహ నిర్మాణం, యూనివర్సల్ హెల్త్ కార్డుల జారీ వంటివి కూడా అమలు చేయనున్నట్లు ప్రకటించారు. మొత్తానికి ప్రభుత్వం ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటోంది. దీనివల్ల ప్రజల్లో ప్రభుత్వం పైన విశ్వసనీయత పెరుగుతోంది. ఇక ఆడబిడ్డ నిధి పథకం అమలు అయితే మహిళలకు ఆర్థికంగా మరింత భరోసా లభిస్తుంది. ఈ పథకంపై మరింత సమాచారం కోసం అధికారిక ప్రకటన కోసం వేచి చూడాలి.